Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు చూపించబోయే టెంపుల్ వచ్చేసి, లాస్ట్ టైం మేము వెళ్ళాము కదా కొలన్పాక, కొలన్పాకలోని జైన్ మందిరం అండి. యాక్చువల్గా ఆ రోజు మేము కొలన్పాకలో శివాలయంలో అక్కడ టెంపుల్ చూసుకొని రిటర్న్ అయ్యేటప్పుడు ఈ టెంపుల్ దగ్గర ఆగామన్నమాట. ఎక్కువసేపు ఉండలేదు, జస్ట్ వెళ్ళి చూసి వెళ్ళిపోయాము. మనకి జైన మందిరాలు అంటే ఫస్ట్ గుర్తొచ్చే ఆలయ నిర్మాణం కదా. వాళ్ళు చేసే చా వాళ్ళు చేసే నిర్మాణాలు చాలా బాగుంటాయి. టెంపుల్స్ డిజైన్స్, ఇంటీరియర్ కానీ చాలా బాగుంటుంది. సో ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది చూడడానికైతే. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట మనం. ఇది ఏంటంటే మేము వెళ్తుంటే మనకి మార్గం మధ్యలోనే ఉంది. సో ఆగాము, ఇక్కడికి లోపలికి వచ్చాము. ఇక్కడికి లోపల ఫొటోస్ ఏమీ ఎలో లేవండి. నేను ఓన్లీ బయట వరకే వీడియో తీశాను. అడిగాము ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవచ్చా అని అడిగాము లోపల పూజారి గారిని. అడిగితే లోపల గర్భగుడిలోకి ఎలో లేదు, బయట చుట్టూ మీరు తీసుకోవచ్చు అని అన్నారు. సో మీకు ఈ ఇంటీరియర్ చూపిద్దామని చెప్పేసి కొంచెం వీడియో తీశాను, మొత్తం కూడా తీయలేదు. లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాము. ఇది జైన్ మందిరము. ఇక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చిన తర్వాత బయట మా వాళ్ళు కూర్చున్నారనమాట. సో వాళ్ళు కూర్చున్నంతసేపట్లో నేను ఈ డిజైన్ మొత్తం క్యాప్చర్ చేసుకున్నాను. చూడండి డిజైన్ ఎంత బాగా చేశారో అసలు. ఈ స్టోన్, ఇది మొత్తం స్టోనే అంటండి, ఒకటే స్టోన్ పైన చెక్కారంట. ఎంత బాగా చేశారో డిజైన్స్, చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు, చాలా బాగుంది. నేను ఒక రౌండ్ చిన్నగా రౌండ్ చుట్టుకొని తీసుకొని వెళ్ళాను. ఇక్కడ చూసారా, చిన్న చిన్న మందిరాలాగా కనిపిస్తున్నాయి మీకు గోడ పైన. సో వీటి లోపల లైట్స్ ఉన్నాయండి. యాక్చువల్గా దూరం నుంచి చూస్తే నాకు కనిపించలేదు, దగ్గరికి వెళ్ళాను అనమాట. దగ్గరికి వెళ్ళిన తర్వాత కనిపించాయి. ఈ చుట్టూ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. రోడ్కే ఉంటుంది, కాకపోతే ఏంటంటే మనకి పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. చుట్టుపక్కల ఇల్లు ఏమి ఉండవు కాబట్టి, ఓపెన్ స్పేస్ కాబట్టి బాగుంటుంది. ఇక్కడ చూడండి సైడ్కి సైడ్ నుంచి రౌండ్గా తిరిగి వస్తున్నాను. ఎంత బాగుందో అసలు టెంపుల్ అయితే. డిజైన్ కూడా చాలా బాగా చేశారు. ఇక్కడ చూడండి దీపాలు పెట్టారు కదా. నెక్స్ట్ వచ్చేసి పైన మనకేంటంటే నాలుగు వైపులా సైడ్కు, అంటే ముందు ఎలా మండపం లాగా ఉందో అట్లా సైడ్ కూడా ఇట్లానే ఉంది. సైడ్ డోర్స్ కూడా ఉన్నాయండి. ఇది సైడ్కి వచ్చిన తర్వాత లోపల యాక్చువల్గా వీడియో తీయొద్దని తీయలేదు. ఇది ఒక రైట్ సైడ్ వైపు మండపం లాగా ఇచ్చారు. ఇక్కడ నుంచి మళ్ళీ స్టెప్స్ ఉన్నాయి. చుట్టూ మనకి టెంపుల్ చుట్టూ మంచిగా డిజైన్ చేశారనమాట. చూడండి ఎంత బాగా డిజైన్ చేశారు. నాలుగు వైపులా మొత్తం టెంపుల్ చుట్టూ నాలుగు వైపులా మనకి మండపాలలాగా ఉన్నాయి. ఆ నాలుగు వైపులా కూడా మండపాల్లో పైన సీలింగ్కి ఇట్లానే డిజైన్ వేసి ఉందన్నమాట. మొత్తం ఒకటే స్టోన్తో చేశారంటండి. ఎంత బాగా చేశారో అసలు.
చూడండి డిజైన్ మనకి గోడలాగా కట్టిన దానికి కూడా డిజైన్ చేశారు, ఫ్లవర్స్ డిజైన్స్ లాగా పెట్టారు. ఇక్కడ చూడండి లోటస్ డిజైన్ ఎంత బాగా చెక్కారు. కానీ ఇంత బాగా చేయడానికి క్రియేటివిటీ చాలా ఉండాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే చూడండి ఇక్కడ అమ్మవారి విగ్రహాలు కూడా రౌండ్గా చుట్టూ గుడి చుట్టూ మనకి బ్యాక్ సైడ్ కూడా ఇలా అమ్మవారి విగ్రహాలు కూడా ఇట్లా డిజైన్ చేశారు. పైకి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఎక్కడ ప్లెయిన్ లేదు చూసారా, చుట్టూలో అసలు ప్లెయిన్ అనేదే లేదండి. ప్రతి స్టోన్ పైన I mean ప్రతి చోట ఏదో ఒక డిజైను, ఫ్లవరో లేదంటే అమ్మవారి డిజైను అట్లా ఏదో ఒకటి మనకి డిజైన్ చేశారు. మళ్ళీ చుట్టూ మనకి ఏంటంటే గోడలాగా కట్టేసి దానిపైన ఇలా మండపాల్లాగా పెట్టారు. ఈ మండపాలు కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో. మనకి సత్యనారాయణ స్వామి వ్రతం కానీ అలాంటివి చేసుకుంటప్పుడు మనం మండపాలు తెచ్చుకుంటాం కదా, ఆ మండపాలు పెట్టినట్టు పెట్టారు. ఇది మొత్తం బ్యాక్ సైడ్ అనమాట. నేను బ్యాక్ సైడ్కి వచ్చి పై వరకు ఇట్లా వీడియో తీశాను. యాక్చువల్గా ఆ టైంలో మాకు వన్ థర్టీ టూ అయింది, ఫుల్ ఎండ ఉంది. సో వచ్చినంత వరకు వీడియో తీశాను. ఎంతోసేపులేమో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉన్నట్లున్నాం అంతే. చూడండి ఇవి మండపాలు. నేను చెప్పాను కదా మనం వ్రతం చేసుకోవడానికి మండపాలు ఉంటాయి కదా, అలా ఉన్నాయి. మధ్యలో దీపాలు ఉన్నాయి అన్నమాట. ఇవి లైట్స్ ఉన్నాయి. ఇవి నైట్ టైంలో మనకి టెంపుల్ మొత్తం పాలరాతి టెంపుల్లా ఉంది కాబట్టి నైట్ టైం లైట్సింగ్ లైటింగ్లో ఇంకా బాగా కనిపించేటట్లుంది. మేము డే టైంలో వెళ్ళాం కదా. ఇది చూడండి, ఇది ఇందాక నేను మీకు చూపించింది రైట్ సైడ్లో ఉన్న మండపం కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉన్న మండపం. యాక్చువల్గా సారీ, అది లెఫ్ట్ సైడ్లో ఉంటుంది దేవుడికి, ఇది రైట్ సైడ్లో ఉన్న మండపము. చూడండి ఇలా ఉంటుంది. ఇలా ఫోర్ సైడ్స్ మండపంలాగా ఇచ్చాడు. యాక్చువల్ త్రీ సైడ్స్ ఇచ్చాడు, ఫోర్త్ సైడ్ దేవుడిదే ఉంది. ఇక్కడ ఇంకొక మండపం ఉంది. ఇక్కడ కూడా సేమ్ అటువైపు ఎలా డిజైన్ చేశారో ఇక్కడ కూడా అలానే డిజైన్ చేశారు. చాలా బాగుంది కదా. ఇక్కడ నుంచి మళ్ళీ మనకి అంటే రౌండ్గా వెళ్ళొచ్చు. మా వాళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేశారు అసలు. ఆడుకోవడానికి పీస్ఫుల్గా అండ్ స్పేషియస్గా ఉండే వరకు చాలా బాగా ఆడుకున్నారు. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్, టెంపుల్కి ఫ్రంట్ సైడ్ అనమాట. ఇక్కడ కూడా కొన్ని మండపాలు లాగా పెట్టేశారు. ఇది టెంపుల్ ఫ్రంట్ సైడ్ మనకి రోడ్కే ఉంటుంది. ముందు కొంచెం ఓపెన్ స్పేస్ ఉంది. ఫస్ట్ స్టార్టింగ్లో ఎలిఫెంట్స్ ఉన్నాయి. ఎలిఫెంట్స్ తర్వాత మనకి చిన్నగా స్టెప్స్ లాగా ఇచ్చాడనమాట. టెంపుల్ ముందు నుంచి చూస్తే పొడవుగా కనిపించి సన్నగా కనిపిస్తుంది కదా, కాకపోతే లోపల మాత్రం చాలా స్పేషియస్గా పెద్దగా ఉంది. ఇది ఫ్రంట్ వ్యూ అనమాట టెంపుల్. ఎవరికైనా నచ్చితే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. And thank you for watching. Bye.